జ్ఞానం అన్నిటికంటే గొప్పది కదా, ఏ విధంగా పొందగలరు? అది ఏ విధంగా ఈ జ్ఞానమును పొందగలరు మానవుడు? ఆ మానవుడు దానికి ఉపాయం చెప్తున్నారు నాయన. అనుభవజ్ఞుడైనటువంటి గురువు దగ్గరికి వెళ్ళండి. పుస్తకాలు చదివితే ఏదో కొంత జ్ఞానం వస్తుందండి, కానీ అది చాలదండి. అనుభవం కలిగినటువంటి మహనీయులు అంటే ఎక్స్పీరియన్స్డ్ మాస్టర్స్. అది ఎక్స్పీరియన్స్ అంటే అనుభవం కలిగినటువంటి మహనీయులు చాలా మంది ఉన్నారు. Those who have seen God face to face అది చెప్తున్నారు. ఇప్పుడు తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. మహాత్ముల దగ్గరికి వెళ్ళి ఏమండి నాకు దేవుణ్ణి చూపించండి, నా పద్ధతి చెప్పండి అట్లా అడగకూడదండి. వినయం, ఆ మోడెస్టీ, విధేయతతో వారిని ప్రశ్న అడగాలి. సరే, పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక సంప్రదాయం ఉందండి. ఏ సంప్రదాయం తెలిసినా మోటుగా అడగకూడదండి. ఎంతో వినయ విధేయతతో కొంతకాలం వారికి సేవ చేసి ఏమండి భక్తితో వారిని ప్రశ్న చేయాలి. ఆ పద్ధతి చెప్తున్నారు వినండి. ఏ విధంగా పెద్దల దగ్గర అనుసరించాలంటే పద్ధతి తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. ప్రణిపాతం, ప్రణిపాతం అంటే ఏంటి తెలుసు? సాష్టాంగ నమస్కారం. సాష్టాంగం ఎనిమిది అంగములు నేలకి తగలాలండి. రెండు కళ్ళు, రెండు ముక్కురంధ్రాలు, రెండు చెవులు, నోరు, రెండు చేతులు, ఇవన్నీ కూడా నేలకు తగిలేటట్టుగా నమస్కారం. ఈ హిందూ మతంలో ఎంత చక్కగా చెప్పారు చూడండి. ఆ ఇతర మతాల్లో నుండి వారి వారి నమస్కారాలు వారుకున్నాయి, కానీ హిందూ మతంలో ఎనిమిది అంగములు నేలకి తగలాల్సిందే. వినయం, విధేయతను వెల్లడించడానికి పెద్దల నుండి చక్కగా నమస్కారం పెట్టారు. ఆ నమస్కారం ప్రణిపాతేన, పాతేన అని చెప్పలేదు, నిపాతేన అని చెప్పలేదు, ప్ర ప్రకర్షేణ నిశ్శేష పతనం. కంప్లీట్ గా you must fall down అంటే ఏంటి? అహంకారం చంపుకోవడం. నేను గొప్ప అనేటువంటి అహం అక్కడ పోతుందండి. ఇటువంటి వారైనా పెద్దల దగ్గరికి వచ్చినప్పుడు చూడండి సాష్టాంగ నమస్కారం చేస్తే ఆ మోడెస్టీ, ఆ వినయం, విధేయత వెల్లడవుతుందండి. అది అందుచేత ఈ సంప్రదాయం పెద్దలు పెట్టినారు. తద్విద్ధి ప్రణిపాతేన, తర్వాత నమస్కారం అయిన తర్వాత తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన. ప్రశ్న, ప్రశ్న అంటే ఏమిటి? ఏమండో చెప్పండి అని మోటుగా అడగటం పేరు ప్రశ్న. పరిప్రశ్న అంటే మహాత్మా, సంసార కూపంలో నానా బాధలు పొందుతున్నాను, తరించే మార్గం దయచేసి సెలవివ్వండి. ఈ వాక్యం ఎట్లా ఉంది ఏమంటే చెప్పండి అని మోటుగా అడగటం ఎట్లా ఉంది చెప్పండి. పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రశ్న కాదు, పరిప్రశ్న. పరిప్రశ్న అంటే వినయ విధేయతలతో ప్రశ్న చేయాలండి. దాంతో కూడా వినయము చక్కగా కలిగి పెద్దల దగ్గర ఎట్లా మాట్లాడాలో శాంతంగా మాట్లాడాలి. పరిప్రశ్నైన సేవయా, అది సేవ, గురు సేవ. విసనకర్రతో వారిని విసరటం గాని, వారి ఇల్లు ఓడ్చటం గాని, వారి గుడ్డలు ఉతకటం గాని, ఇంకా ఏదైనా ఒక పరిచర్య. ఒకరి విషయంలో ఉంటుంది. సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ సాందీపునికి సేవ చేసినారండి గురువు దగ్గర.
శంకర భగవత్పాదులు, గోవింద భగవత్పాదులు అనేటువంటి వారి దగ్గర సేవ చేసినారు. ఈ గురు పరంపర చక్కగా వస్తున్నది. దాని విషయం శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. నాయన, ఇది ఎవరు పుస్తకాల వల్ల వచ్చేటువంటిది జ్ఞానం. పుస్తకాల వల్ల ఏదో లిమిటెడ్ గా కొంత జ్ఞానం వస్తుంది, కానీ అనుభవజ్ఞుడైనటువంటి మహాత్ముడు భగవంతుని చూచినటువంటి వారు చెప్పేటువంటి వాక్యంలో గొప్ప పటుత్వం ఉంటుందంటున్నారు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః అని తప్పకుండా అప్పుడు ఉపదేశం చేస్తారు. మీ యొక్క వినయ విధేయతలు చూచి గురువుల కంటే హృదయం కరిగిపోతుందండి. పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు, గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు సాష్టాంగ నమస్కారం చేసి వినయ విధేయతతో ప్రశ్న చేసి సేవ చేయమంటున్నారండి. అప్పుడు ఏం చేస్తారు వారు? చక్కగా వీరి యొక్క హృదయం తెలుసుకుని బోధ చెప్తారు. ఆ బోధ వల్ల వీరికి తరించిపోవటానికి అవకాశం దొరుకుతుంది. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః.